అక్కడ మంచి మన అశోక్ గారిని సర్పంచ్ ఏర్పడించారు. ఓకే. మీరు ఒడ్డు కదా.
నా పేరు ఒడుగు శ్రీకాంత్, అగ్నికుల క్షత్రియ అభ్యుదయ మహాసంఘం, ఆంధ్రప్రదేశ్. ఈరోజు అగ్నికుల క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్గా గౌరవనీయులు చిలకలపూడి పాపారావు గారిని నియమించినందుకు అగ్నికుల క్షత్రియ రాష్ట్ర సంఘాల నుంచి పవన్ కళ్యాణ్ గారికి, అట్లాగే కూటమి ప్రభుత్వానికి, మరి ముఖ్యంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అయితే ఈ కార్పొరేషన్ చైర్మన్గా నియమించినందుకు 6వ తారీఖు శుక్రవారం నాడు అవనిగడ్డ నియోజకవర్గం అవనిగడ్డలో ఆయనకి భారీ అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుంచి అగ్నికుల క్షత్రియులు, అట్లాగే జన సైనికులు, బీజేపీ, టీడీపీ కార్యకర్తలు, ప్రతినిధులు భారీ ఎత్తున విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమం శుక్రవారం నాడు ఇక్కడ పాపారావు గారి ఇంటి దగ్గర నుంచి విజయవాడ 10 గంటలకు స్టార్ట్ అయ్యి నారాకోడూరు మీదుగా చెరుకుపల్లిలో మధ్యాహ్నం 12 గంటలకు భోజనం ఏర్పాటు చేయబడింది. అక్కడ భోజనం.
బొమ్మిడి గణేష్, మచిలీపట్నం, ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ మత్స్యకార సెల్ కన్వీనర్. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మా సామాజిక వర్గాన్ని గుర్తించి, మరి మా సామాజిక వర్గాన్ని నుంచి అగ్నికుల క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్గా చిలకలూడి పాపారావు గారిని, అలాగే వన్నెకుల క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్గా సిఎన్ రాజారావు గారికి అవకాశం కల్పించినందుకు ముందుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలైన పురంధరేశ్వరి గారికి, మరి రాష్ట్ర యువ నాయకుడైన లోకేష్ గారికి ముందుగా నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఇదే సామాజిక వర్గంలో ఉన్న పెద్దలు రాష్ట్ర మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, అలాగే పెద్దలు పూజ్యులు మోపిదేవి వెంకటరమణరావు గారు, అలాగే జనసేన పార్టీ నరసాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ గారు, కాకినాడ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు గారు, కొండబాబు గారు, మరి ఈ పాపారావు గారి చైర్మన్ రావడానికి కృషి చేసిన మచిలీపట్నం ఎంపీ బాలశౌరి గారు, మరి అవనిగడ్డ ఎమ్మెల్యే శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ గారు, మరి ఈ పదవులు రావడానికి సహకరించిన పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి 6వ తారీఖున శుక్రవారం మరి అవనిగడ్డ నియోజకవర్గంలో చిలకలూరు పాపారావు గారికి ఈ సామాజిక వర్గాల నుంచి కానీ మరి ఆ కూటమి ప్రభుత్వం ఉన్న అన్ని పార్టీల మద్దతుతో భారీ అభినందన సభ ఏర్పాటు చేయడం అయింది. మరి ఆ రోజు ఉదయం 10 గంటలకు విజయవాడ తన స్వగృహ చిలకలపూడి పాపారావు గారి స్వగృహం 10 గంటలకు బయలుదేరి మరి ర్యాలీగా మధ్యాహ్నం 12 గంటలకు పొన్నూరులో భోజనం ఏర్పాటు చేసుకుని భోజనం అనంతరం 1 గంటకు బయలుదేరి మరి రేపల్లి 3 గంటలకు చేరుకుని రేపల్లి నుంచి భారీ బహిరంగ సభ వరకు భారీ ర్యాలీతో మరి వెళ్ళటం జరుగుతుంది. కావున ఈ రాష్ట్రంలో ఉన్న ఈ సామాజిక వర్గంలో ఉన్న అభిమానులు, అలాగే ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న అభిమానులు, అన్ని పార్టీలు అందరూ కూడా ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా భారతీయ జనతా పార్టీ మత్స్యకార సెల్ కన్వీనర్గా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.